అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జాలికా జాల జాజ్వల్యమాన కేశముల మిరియ కరకచ కఠిన కరాళ దంష్టలు వెలుంగ వీరభద్రుడదయించె మారట రుద్రుడగుతు. వెంటనే ఈశ్వరుడి యొక్క జటాజూటం నేల మీద పడ్డంతో ఆ జటాజూటం నుంచి ఇద్దరు పుట్టుకొచ్చారు. అందులో ఒకడాయన వీరభద్రుడు. వాడు ఆకాశం అంటుతున్న శరీరంతో, నల్లని శరీరంతో పుట్టాడు, వేల చేతులతో పుట్టాడు. వాడి తల వెంట్రుకలు అగ్నిజ్వాల వలె ధగధగ వెలిగిపోతున్నాయి. నోట్లో కఠినమైన దంష్ట్రలు కోరలున్నాయి. చేతుల్లో గండ్రగొడ్డలి మొదలైన భయంకర ఆయుధాలు ధరించాడు. ఈ విధంగా వీరభద్రుడు మరొక రుద్రుడిలా పుట్టాడు. ఆయనతో పాటు భద్రకాళి పుట్టుకొచ్చారు. ఈ ఇద్దరిని పిలిచి, ఒరే వెళ్ళండి, మొత్తం దక్షయాగం నాశనం చేసి పారేయండి అన్నాడు. త్రైలోక్య ప్రళయాన్ని సృష్టించే వీరభద్రుడు భద్రకాళీ గణాన్వితుడై వెళ్ళి దక్షుడి యొక్క యాగం సర్వనాశనం చేసి పారేశాడు.